Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతున్నారు, తాగుడు అంటే అధికంగా మద్యానికి బానిస అయ్యి త్రాగుడు వల్ల చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నాము. ఈ తాగుడు పూర్తిగా మానిపించడానికి ఏదైనా చక్కని ఔషధం ఉందా, అంటే దానికి సంబంధించిన ఎవరికి తెలియకుండా పెట్టడానికి ఏదైనా ఔషధం ఉందా అని చాలా మంది కూడా అడుగుతూ ఉన్నారు. సో ఈ త్రాగుడికి ఎవరైతే బాగా అడిక్ట్ అయిపోయి తాగకుండా ఉండలేరో వాళ్ళకి ఆయుర్వేదంలో ఒక చాలా చక్కటి అద్భుతమైనటువంటి ఔషధం ఉంది. సో దాని పేరే సురారి. ఈ సురారి అనేది ఒక అద్భుతమైనటువంటి చూర్ణం ఇది. ఓకే, ఈ సురారి చూర్ణం అనేది దాదాపుగా మీకు చూడండి ఇలా ప్యాకెట్స్లలో వస్తూ ఉంటుంది. దీన్ని ఈ ప్యాకెట్ ని మీరు అన్నం కానీ కూరలో కానివ్వండి వారికి కలిపినట్లయితే దీనివల్ల ఏం టేస్ట్ కానీ కూరలో కానీ ఎలాంటి టేస్ట్ కానీ ఏమీ చేంజ్ అవ్వదు. సో వాళ్ళు తినే కూరలో కనుక ఇది కలిపి ప్రతిరోజు ఒకసారి కనుక ఇస్తున్నట్లయితే ఇది క్రమక్రమంగా రోజు వాడడం వల్ల ఏమవుతుందంటే తాగినప్పుడు వామిటింగ్ రావడం, తాగాలంటే ఓకారం రావడము, ఇలాంటి సిమ్టమ్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. సో నేను కొంతమంది పేషెంట్స్కి ఇవ్వడం వల్ల కొంతవరకు మంచి రిజల్ట్ వచ్చింది. పూర్తిగా ఒకేసారి మానకపోయినా కొద్ది కొద్దిగా మానుతున్నారని చెప్పడం కూడా జరిగింది. సో ఈ సురారి చూర్ణం అనేది దాదాపుగా ఆయుర్వేదిక్ షాపులలో కూడా లభించవచ్చు. మేబీ కొంతమందికి దొరకనట్లయితే కనుక మమ్మల్ని సంప్రదించండి. దీనివల్ల నేను పూర్తి అంటే ఎలా వాడాలి, దీనివల్ల వాడే సమయాల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని దాని గురించి నేను పూర్తిగా వివరణ ఇస్తాను. సో ఈ చూర్ణం కనుక మీకు కావాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి, లేదంటే మామూలుగా ఆన్లైన్లో కూడా దీన్ని పర్చేస్ చేసుకోవచ్చు, ఎలాంటి సమస్యలు ఉండవు. సో మీరు దీన్ని వాడే విధానం తెలుసుకోవాలనుకుంటే నాకు ఒకసారి కాల్ చేయండి, నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతేకాకుండా చాలా మంది అడుగుతున్నారు ఏంటంటే ఇలాంటి చూర్ణాలు వాడడం వల్ల కాళ్ళు చేతులు పడిపోవడం కానివ్వండి, పిచ్చి వాళ్ళు అవ్వడం కానివ్వండి, ఇలాంటి ఏమైనా జరుగుతుందా అని ఉంటుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి, వాళ్ళకి తెలియకుండానే వారంతర వారిలోనే ఇది మార్పు రావడం జరుగుతుంటుంది. ఎందుకంటే నేను కొంతమంది పేషెంట్స్ కి శాంపిల్స్ ఇవ్వడం వల్ల కొంతమందికి మెరుగైనటువంటి రిజల్ట్ వచ్చింది కాబట్టి దీని గురించి నేను చెప్పాను. యాక్చువల్గా ఈ ప్రొడక్ట్ నా దగ్గరికి వచ్చి సుమారుగా మూడు నుంచి నాలుగు నెలలు అవుతున్నా కూడా దీని రిజల్ట్ తెలియక నేను దీని గురించి ఎలాంటి వీడియో తీయలేదు. బట్ కొంతవరకు ఇది రిజల్ట్ చూపిస్తుంది. సో పూర్తిగా దీని మీద కాకపోయినా కూడా కొంతవరకైనా ఇది ఫలితం అనేది అందిస్తుంది. కొద్ది రోజులు ఎక్కువ రోజులు వాడినట్లయితే పూర్తి ఫలితాన్ని అందించవచ్చు అని ఆ కాన్ఫిడెన్స్ నాలో కలిగిన తర్వాతనే దీన్ని మేము ముందుకు తీసుకురావడం జరుగుతుంది. నాటు చాలా మొదటి కూడా పర్ఫెక్ట్ గా అన్ని హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతున్నాయి, హండ్రెడ్ పర్సెంట్ ఫలితం ఉంటుంది అంటేనే ఆ వీడియో మీ ముందుకు తీసుకురావడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో స్త్రీలు కానివ్వండి, లేదా మీ అంతట మీరు మానుకోవాలి అనుకున్నా మానుకోలేని వాళ్ళైనా సరే దీన్ని వాడుకోవచ్చు. అది ఇంకా చాలా అద్భుతమైన ఫలితాలు అందిస్తూ ఉంటుంది. సో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, చాలా హ్యాపీగా ధైర్యంగా దీన్ని కలిపి ఇవ్వచ్చు. వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు తిన్నా కూడా వాళ్ళకి ఆటోమేటిక్గా లోపల జరిగే ఫంక్షనింగ్ అనేది జరుగుతూనే ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు కనుక మరే ఇతర సమస్యలతో బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క అడ్రస్ కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితిలో ఉంటే కొరియర్ ద్వారా కూడా వీటిని తెప్పించుకునే అవకాశం నాటు వైద్యం ఛానల్ మీకు అందిస్తుంది. సో మరే సమస్యలు ఉన్నా కూడా వెంటనే మమ్మల్ని సంప్రదించండి. Thank you.